నాగాయపల్లి మరియు పోచెట్టిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నేను అనగా గోపు మధును పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును నా కత్తెర గుర్తుపై వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని, దీవించాలని ఆశిస్తున్నాను. మన రెండు గ్రామాలను రెండు కళ్ళలాగా చూసుకొని మీకున్న సమస్యలను అతి తొందరలోనే, అనగా మీరు చెప్పిన వారం రోజుల్లో ఏ సమస్యనైనా తీర్చి గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోతానని నేను ఇటు సందర్భంగా హామీ చేస్తున్నాను. ఇంతకుముందు చేసిన సర్పంచులు ఏం చేసిర్రు, ఏం అభివృద్ధి చేసిర్రు అవన్నీ మీరు చూసిర్రు. అయినా కూడా సమస్యలు తీరలేదు. నాగాయపల్లి గ్రామంలో నీటి సమస్య ఉంది. గత వారం రోజులుగా నీరు రావట్లేదు. అక్కడున్న అధికారులు కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. దాన్ని చూసి నేను ఒక యువ నాయకుడిగా, విద్యావంతుడిగా నేను ముందుకొచ్చాను. కాబట్టి ప్రతి సమస్యను నేను తీర్చడంలో ముందడుగు వేస్తాను, దేనికి వెనకాడను. నేను ధైర్యవంతుని అనే విషయం మీరు గమనించి ఈ సందర్భంగా నేను పోటీ చేస్తున్నానని మీరు చూసి నాకు ఈ కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించి మన గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని ఇట్టి సందర్భంగా నేను వేడుకుంటున్నాను. మన పోచెట్టిపల్లి గ్రామంలో రహదారులు సరిగా లేవు. ఆల్రెడీ శాంక్షన్ అయిన రోడ్లు కూడా నిర్మించలేదు. కాబట్టి నేను నా సొంత డబ్బులతో కూడా ఇట్టి సమస్యలను తీర్చి మీ మన్ననలు పొందుతానని నేను చెప్తున్నాను. కాబట్టి నన్ను కత్తెర గుర్తుపై ఓటు వేసి మన రెండు గ్రామాల ఉమ్మడి సర్పంచ్గా నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని, దీవించాలని మీకు వేడుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గోపు మధు గారి నాయకత్వం, గోపు మధు గారి నాయకత్వం, గోపు మధు గారి నాయకత్వం. గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.